INQUILAB TV prime time news కి స్వాగతం. గోదావరిఖని చౌరస్తాలో తెలంగాణ లైఫ్ సినిమా ఛానల్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రాపల్లి కుమార్ పటేల్ రచన, దర్శకత్వం మరియు నిర్మాణంలో రక్షణ అనే లఘు చిత్రాన్ని గోదావరిఖని ఏసిపి మడత రమేష్ చేతుల మీదుగా క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ రోజుల్లో జరుగుతున్న విప్లవం, రౌడీయిజం, చదువు ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకుని సమాజంలో రావాల్సిన మార్పు గురించి ప్రస్తావిస్తూ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న రక్షణ అనే లఘు చిత్రం నలుగురికి ఉపయోగపడాలని, సమాజంలో ఎంతైనా మార్పు వస్తుందని ఆశిస్తున్నామన్నారు నిర్మాత. ఈ చిత్రంలో హీరోగా సంటి రమాకాంత్, దామర రమేష్, వనమర్తి ప్రభాస్, స్వరూపరాణి, నిక్కత్, నిర్మల, రాజేశ్వరి, చైతన్యరాణి, జక్కుల స్వప్న, సిరిశెట్టి తిరుపతి గౌడ్ తదితర నటీనటులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కళాకారుడు దామర శంకర్, దయానంద్ గాంధీ, మ్యూజిక్ రాజా, చంద్రపాల్, కొమ్ము కుమార్ యాదవ్, మేకల శ్రీకాంత్, పిఎన్ పటేల్, ఉపేందర్, విజయ్ కుమార్, వంగ శ్రీనివాస్ గౌడ్, నాగభూషణం గౌడ్, డాక్టర్ శంకర్ లింగం, కళావతి, మధు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచమే చాలా బిజీ ఉంది, అందులో మనల్ని పట్టించుకునేటోడు ఎవర్రా?
షేపులు ఉంటే ఇట్లా షేపులు ఉంటే మంచిగా అన్న కొంచెం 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 బ్యాక్ అవుతుంది, అందరు వస్తారా? వస్తారు మామ, కొంచెం నేను కనబడకుండా మస్తు వస్తారు, కనబడతారు.
నేను ఇదే గోదావరిఖనిలో పుట్టి పెరిగినా కాబట్టి ఇక్కడ వాతావరణాన్ని కొంతవరకు ఉన్నది కాబట్టి నాకు ఒక ఆలోచన ఏంటంటే, గోదావరిఖని ఒకప్పుడు ఎలా ఉంది, నిజంగానే సార్ చెప్పినట్టు గోదావరిఖని ఒకప్పుడు విప్లవాలకు పురిటిగడ్డ. దానివల్ల సాధించింది ఏంది, ఇప్పుడు సాధించింది ఏంటి, గోదావరిఖని అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు చెందింది, దానివల్ల జనాలు బాగుపడ్డారా నష్టపోయినరా అనే ఒక ఇతివృత్తాన్ని తీసుకొని ఇప్పటి తరానికి అప్పటి చిత్రాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ చిత్రానికి తీయడానికి పూనుకున్నాను.
సింగరేణి ప్రాంతం అది
కానీ కావచ్చు, మల్లంపల్లి కావచ్చు, మంచిర్యాల కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, సింగరేణి ప్రాంతాల లోపల ఒక గణనీయమైన మార్పు వచ్చిందనేది సుస్పష్టం. ఒక విధంగా నా వృత్తిపరమైన జీవితం కూడా తొంభై ఐదులో సింగరేణి ప్రాంతం నుంచే, కొత్తగూడెం నుంచే స్టార్ట్ అయింది. అప్పుడు గత తొంభై ఐదు నుంచి మీరు చెప్పిన విధంగా సింగరేణిలో అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే చాలా గుణాత్మకమైన, చాలా విప్లవాత్మకమైన, అంటే విప్లవాత్మకమైన అంటే చాలా ఈ మోడర్న్ దానికి పట్టిన చూసినట్టయితే చాలా గొప్ప మార్పు ఈ రా వచ్చింది. గతంలో కుమార్ గారు చేసినటువంటి ఒక షార్ట్ ఫిలిం చూడడం జరిగింది. మత్తు పదార్థాల మీద ఆయన చేసిన షార్ట్ ఫిలిం చాలా బాగా వచ్చి సమాజానికి ఎంతో కొంత మార్పు తెచ్చే విధంగా చేసినటువంటి కుమార్ను అభినందిస్తూ, ఇప్పుడు ఈ లఘు చిత్రం కూడా, ఈ ఈ చిత్రం కూడా పూర్తి స్థాయిలో ఒక జీవన విధానం గత కొన్ని సంవత్సరాలకు మనం ఏ రకంగా
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.